ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడలో మాజీ కేంద్రమంత్రి Congress party senior leader Chinta Mohan పత్రికా మీడియా మిత్రులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడుపై, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీపై విమర్శలు చేశారు.
బాలేదు ఆయన పరిస్థితి. రెండు ఉదాహరణలు ఇస్తాను. ఈరోజు కూడా పేపర్లో ఉంది, రష్యా ఆయిల్. అమెరికా వాడు మాట్లాడాడు. ఏంటి రష్యా ఆయిల్? రష్యా వాడు ముప్పై రూపాయలకి ఇస్తున్నాడు మనకు litre petrol, diesel, crude oil. రూపాయి అటు ఇట్లో ఉండొచ్చు. మనకు పెట్రోల్ బంకులో వంద వంద పది రూపాయలు తీసుకుంటున్నారు. రష్యా నుంచి దిగుమతులు చేసుకుంటున్నటువంటి ఆయిల్ ధర ముప్పై రూపాయలు లీటర్ దాదాపుగా. అది ఎక్కడికి పోతా ఉంది? ఎందుకు పెట్రోల్ బంకుల దగ్గర రావటం లేదు? వాడు మాట్లాడుతున్నాడు చీప్ లిక్కర్, చీప్ ఆయిల్ ఇస్తున్నాడని. ఎక్కడికి పోతా ఉంది? బిలియన్ల బ్యారెన్లు వస్తున్నాయి భారతదేశానికి. ఎక్కడికి వెళ్తా ఉంది? పెట్రోల్ బంకులకు రావటం లేదు, ఎవరు రాయలేకపోతున్నారు. కారణం, సమాచార హక్కుని సర్వనాశనం చేసేశారు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి సమాచార హక్కు. ఈరోజు ఏం అడిగినా కూడా చెప్పటం లేదు, మౌనం. ఈరోజు ముప్పై రూపాయలకు వచ్చేటువంటి పెట్రోల్ను ఎవరికి ఇస్తున్నాడు నరేంద్ర మోడీ? ఎవరికి ఇస్తున్నారు భారతీయ జనతా పార్టీ? వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తున్నాడు. పెట్రోల్ బంకులకు ఇవ్వటం లేదు. ఇరాన్ నుంచి వచ్చేటువంటి ఆ క్రూడ్ ఆయిల్, పెట్రోల్, డీజిల్ మాత్రం పెట్రోల్ ఇక్కడికి ఇస్తున్నాడు పెట్రోల్ బంకులకి. అక్కడ ధర ఎక్కువ. చీప్గా వచ్చేటువంటి క్రూడ్ ఆయిల్, పెట్రోలు, డీజిల్ ఎక్కడికి ఇస్తున్నాడు? ఫ్రెండ్స్కి ఇస్తున్నాడు. ఇద్దరు ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటున్నాడు, ప్రయోజనాలు పొందుతున్నాడు. బయట తెలియదు, బయట బయట వాళ్ళకు. ఇంతకంటే స్కామ్ ఏముంది భారతదేశంలో? అడిగేవాళ్ళు లేరు. ఇంతకంటే పెద్ద స్కామ్ ఏం కావాలి? రష్యా నుంచి వచ్చే ఆయిల్ ఎందుకు ఇవ్వటం లేదు పెట్రోల్ బంకులకి? ఎవడో దీనికి? రెండోది బ్యాంకులు. నేను పోయిన దఫా మీకు వచ్చినప్పుడు చెప్పాను, పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలు మాఫీ చేశారు, రైతులకు కాదు. మరి ఎవరు చేశారు? వంద కోట్లు పైబడ్డా వాళ్ళకి చేశారు. ఎవరైతే ఎన్పిఏలు అయ్యారో వాళ్ళకి చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికి చేశారు? ఎన్ని వందల కోట్లు చేశారు మాఫీ. వాళ్ళ దగ్గర పది కమి పది పర్సెంట్ తీసుకున్నారు. బ్యాంకులకు ఒక్క పర్సెంట్ మాత్రమే ఇచ్చారు. కమిషన్లు పది పర్సెంట్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? నిర్మలా సీతారామన్ అడిగితే జిఎస్టి తగ్గిస్తున్నానంట. అది పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు మీరు మాఫీ చేసి ఎవరికి చేశారు? గుజరాత్లో ఎంతమందికి చేశారు? ఎంతమంది మార్వాడీలకు చేశారు?
ఇదే భారతదేశం. ఇందుక బ్యాంకుల్ని జాతీయం చేసింది భారతదేశం ఇందిరాగాంధీ. పద్నాలుగున్నర లక్షల కోట్లు. నేను పద్నాలుగు వందల కోట్లు అయితే అడిగి ఉండేవాడిని కాదు, పద్నాలుగు వేల కోట్లైనా కూడా అడిగి ఉండేవాడు. పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పతనం ప్రారంభమైంది. చాలా ఆయన ఆయనకు తెలుసు ప్రారంభం. అందుకే వీటికి జవాబులు చెప్పుకోలేక కాసేపు అమెరికా అంటాడు, కాసేపు చైనా అంటాడు, కాసేపు కాళ్ళు కాలిన పిల్లిలాగా తిరుగుతున్నాడు. నేను అడుగుతున్నాను భారతీయ జనతా పార్టీని, దమ్ముంటే జవాబు చెప్పండి రెండు విషయాలు. మూడోది వాట్సప్ పరిపాలన. చంద్రబాబు నాయుడు వాట్సప్ అంటే వాట్సప్ అంటే మనం ఒక జాబ్ రాసి అయ్యా ఈ పని చేయంటే వాట్సప్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్లు ఇస్తా అనడమే వాట్సప్ పరిపాలన. ఎక్కడుంది వాట్సప్ పరిపాలన? వాటాల పరిపాలన అయిపోయిందని నేను చెప్తూనే ఉన్నాను, ఆయన జవాబు చెప్పటం లేదు. ఎక్కడో అనంతపూర్లో ఎక్కడో చెప్పాడు ఒక జవాబు, మంత్రులు స్పందించాలి అని. నాకు తెలుసు, ఆయన స్పందించలేక చెప్తున్నాడు. అమరావతిలో డెబ్బై వేల ఎకరాలు తీసుకున్నారు. ఎవరికి ఇస్తున్నారు వీళ్ళు భూములు? డబ్బు తీసుకోకుండా ఇస్తున్నారా? వందల ఎకరాలు పెద్ద పెద్ద కంపెనీలకు ఇస్తున్నారు. రైతుల దగ్గర తీసుకొని. నిన్న రాజమండ్రికి వచ్చింది, ఈరోజు కాకినాడకు వస్తా ఉంది సాయంకాలం కల్లా. నేను కాకినాడలో పాదయాత్ర చేసే ముందు మీ ముందుకు వచ్చి రెండు మాటలు చెప్పాలన్న ఆలోచనతో రావడం జరిగింది. నేను మొన్న ఒక రెండు రోజుల క్రితం హైదరాబాద్లో ఉన్నా, నానక్పురాకి వెళ్ళాను. నానక్పురా అనేది హైదరాబాద్లో భాగం. నలభై అంతస్తుల బిల్డింగులు చూశాను, దాదాపు ఒక వంద సంఖ్యలో. నాకు బాధేసింది, మన సంపద అంతా పోగొట్టుకున్నామా అని బాధేసింది. ఆ బాధతో నేను ఆలోచించాను, ఎక్కడ పొరపాటు జరిగింది, ఎందుకు రాష్ట్రం విభజన అయింది, చాలా దీర్ఘంగా ఆలోచించాను. చాలా మందికి తెలియదు ఈ రోజు వరకు. నలభై సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ ప్రారంభమైంది.
ప్రారంభమైనప్పుడు ఎస్సీలంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు. ఆ రోజు మాలా మాదిగలు. తెలుగుదేశం పార్టీకి రాజకీయ ఆలోచన వచ్చింది. ఇంత ఇరవై శాతం ఉన్నటువంటి మాలా మాదిగల్ని కనీసం మనం కొంత భాగం తీసుకుంటే బాగుంటుందన్న ఆలోచన తెలుగుదేశం పార్టీలో పుట్టింది. ఆ కారణం వల్లనే రాష్ట్రం విభజన జరిగింది. చాలా మందికి తెలియదు దళితుల కెమిస్ట్రీని గురించి. దేశంలో ఒక ఐదు పది మందికి కూడా తెలీదు. మోడీకి అసలు తెలీదు, చంద్రబాబు నాయుడికి అసలే తెలీదు.
ప్రెస్ మీట్లో మళ్ళీ చేస్తామండి.
దళితులను రెండు భాగాలు చేయడం వల్లనే రాష్ట్రం రెండైంది.
హలో సార్, ప్రెస్ మీట్లో మళ్ళీ చేస్తామండి. ప్రెస్ మీట్లో.
మాలా మాదిగలను రెండు భాగాలు చేయడం వల్లనే రాష్ట్రం రెండైంది. మరి ఒక చిన్న పొరపాటు కూడా జరిగింది, మా పొరపాటు. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత తెలంగాణ నుంచి రోసయ్య కాదు, కిరణ్ కుమార్ రెడ్డి కాకుండా తెలంగాణ నుంచి ఒక ముఖ్యమంత్రిని చేసి ఉంటే రాష్ట్రం రెండు అయిండేది కాదు. ఈరోజు దళితులు విభజన జరిగిందని బాధపడుతున్నారు, కన్నీళ్లతో ఉన్నారు. నిన్న రాజమండ్రిలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏడ్చేశారు. ఆ రోజే కిరణ్ కుమార్ రెడ్డికి ముందే దామోదర్ రాజ నరసింహ మాదిగను ముఖ్యమంత్రి రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసి ఉండుంటే రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదు. ఈరోజు దళితుల వర్గీకరణ